ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా యోనా గారు ఉన్నారండి. యోనా గారి గురించి కనుక మీకు అర్థం అవ్వాలంటే, యోనా గారు చేప గర్భంలో చనిపోయాడు. ఖచ్చితంగా యోనా గారు చేప కడుపులో చనిపోయాడు. కానీ చాలామంది ఏం చెప్తారంటే చనిపోలేదనే చెప్తారు. చాలామంది ఆయన చనిపోలేదు. ఎందుకోసం? ఇప్పుడు యేసుక్రీస్తు ఒక మాట చెప్తాడు, ఏమనంటే యోనాను గూర్చిన సూచక క్రియ. అయ్యా మాకు ఏదైనా ఒక సూచక క్రియ గురించి మాకు చెప్పమని యేసుక్రీస్తు అని అడిగితే ముప్పై
తొమ్మిదో వచనం. ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక క్రియే గాని మరి ఏ సూచక క్రియ అయినను.
ఏమండి, ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక క్రియ కానీ మరి ఏ సూచక క్రియ అయినను వారికి అనుగ్రహించబడదు అని చెప్పారు. అంటే ఆ విషయం చెప్పి ఏమన్నారంటే, యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండేనో అలాగే మనిషి కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండును అని చెప్పేశాను. ఇప్పుడు యేసుక్రీస్తు వారు భూగర్భంలో ఉన్నారా, లేదంటే ఆయన ఏమన్నా మరి తిమింగల గర్భంలో ఉన్నారా? ఇప్పుడు యేసుక్రీస్తు వారు తాను చనిపోయి పాతాళం వెళ్ళాడుగా. అపోస్తలులు రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం ఒకసారి విందాం మనం.
నీవు నా ఆత్మను
నీవు నా ఆత్మను
పాతాళంలో విడిచిపెట్టవు.
యేసుక్రీస్తు వారు తాను దేవునికి చేస్తున్నటువంటి ప్రార్థన ఏమండి, ఆయన గురించినటువంటి ఈ ప్రవచనం ముప్పై ఒకటి కూడా చూద్దాం.
క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు.
అంటే పాతాళానికి వెళ్ళి అక్కడే దేవుడు యేసుక్రీస్తు వారిని పాతాళంలో విడిచిపెట్టలేదు. అక్కడికెళ్ళి పాతాళం వెళ్ళి యేసుక్రీస్తు వారు తండ్రికి ప్రార్థన చేశాడు. నీవు నా ఆత్మని పాతాళంలో విడిచిపెట్టవు కదా, ప్రవచనం ఉంది కదా. ఏమండి ఏమండి అక్క అంటే పాతాళానికి యేసుక్రీస్తు వారు వెళ్ళారంటే తాను చనిపోయి వెళ్ళాడా, చనిపోకుండా వెళ్ళాడా? ఏమండి? సో ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు చనిపోయి పాతాళానికి వెళ్ళాడు. ఇప్పుడు యోనా గారు గనక మరి చనిపోకపోతే యేసుక్రీస్తు వారు కూడా చనిపోలేదు. మరి ఈ రోజున ముస్లిమ్స్ ఈ విషయంలో వాళ్ళు వాళ్ళు చేస్తున్న వాదన ఇదే.
యేసుక్రీస్తు వారు చనిపోయాడని మీరు అందరూ అనుకుంటున్నారు. నిజానికైతే యేసుక్రీస్తు వారు చనిపోలేదు. ఎందుకంటే యోనాను గూర్చిన యోనా ఏ ఏ రీతిగా మూడు పగల రాత్రులు ఉంటాడో నేను కూడా భూగర్భంలో మూడు పగల రాత్రులు ఉంటాను, తర్వాత నేను బయటకు వస్తాను అని తాను చెప్పాడు. ఆ సూచక్రియ చెప్పాడు కాబట్టి యోనా చనిపోలేదు కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా చనిపోలేదు. యేసుక్రీస్తు వారు చనిపోయింది వాస్తవం అంటారా? అయితే యోనా కూడా చనిపోవాలి. మరి అదే సూచక్రియ అంటే యేసుక్రీస్తు వారు చనిపోయారా? ఆయన చనిపోయి పాతాళం వెళ్ళినట్లు పరదేశం పోయినట్టు మన కూడా మనం చూస్తున్నాం. సో యేసుక్రీస్తు వారు చనిపోయింది వాస్తవం అయితే యోనాను గూర్చిన సూచక్రియే జరగాలి కాబట్టి యోనా కూడా చనిపోయాడు. యోనా చనిపోయి ఆయన చేప కడుపులో ఉన్నాడు అనుకున్నారా? ఎప్పుడు చూడండి మీరు యోనా గ్రంథంలో నుంచి రెండవ అధ్యాయము రెండవ వచనం చూద్దాం.
నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా, పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. యోనా ఎక్కడున్నాడు ఇప్పుడు? అలా పాతాళానికి వెళ్ళేది చనిపోయిన వాళ్ళే పోతారా, చనిపోయిన వాళ్ళు వెళ్తారా? సో ఖచ్చితంగా యోనా గారు చనిపోయి పాతాళానికి వెళ్ళి అక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడు యేసుక్రీస్తులాగా. మరి ఆ ప్రవచనం నెరవేరాలి కదా. మరి యోనాను గురించి సూచక్రియ, యోనా ఏ రీతిగా చనిపోయి పాతాళానికి వెళ్ళి ప్రార్థన చేశాడో యేసుక్రీస్తు వారు కూడా చనిపోయి పాతాళం వెళ్ళి తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు ఆయన. సేమ్ యోనాను గురించిన సూచక్రియే. యోనా విషయం ఎలా జరిగిందో అలాగే జరగాలి. మరి అలా జరగాలంటే యేసుక్రీస్తు వారు చనిపోవాలి, పాతాళం వెళ్ళాలి. అలాగే యోనా గారు చనిపోవాలి, పాతాళం వెళ్ళాలి. ఇప్పుడు యోనా గారు తాను చనిపోయి భూగర్భంలో లేదంటే చేప గర్భంలో కదా పోవాల్సింది, ఆడ కాదు. ఆయన పాతాళలోనికి వెళ్ళాడంటే చనిపోయిన వాళ్ళు వెళ్ళే ప్లేస్ అది.